అందరికీ నమస్కారం. నా తండ్రి నా దాత నా ఇష్ట దైవమా, నన్ను మన్నన సేయు నారసింహ, దయయుంచు నా మీద దప్పులన్నీ క్షమింపు, నిగమగోచర నాకు నీవే దిక్కు, నే దురాత్ముడనంచు నీ మనంబున గోపగింపబోకుము స్వామి ఎంతకైనా, ముక్తిదాయక నీకు మ్రొక్కినందుకు నన్ను కరుణించి రక్షించు కమలనాభ. తేటగీతి. దండి దొరవంచు నీ వెంట దగిలినాను, నేడు ప్రత్యక్షమై నన్ను నిర్వహింపు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, నా తండ్రి, నా దాత, నా ఇష్టదైవమా, నన్ను క్షమించు. నిగమగోచర, నా మీద దయుంచి నా తప్పులన్నింటినీ మన్నించు. నాకు నీవే దిక్కు. నేను దురాత్ముడనని నీ మనస్సులో ఏమాత్రమూ కోపం తెచ్చుకోకు. నీకు మొక్కినందుకు, నేను సేవిస్తున్నందుకు నా మీద కరుణించి నన్ను రక్షించు. కమలనాభ, గొప్ప ప్రభుడవని నేను నీ వెంటే తిరిగి నిన్నే సేవిస్తున్నాను. ఈ రోజున కనబడి నాకు నీ దర్శనమిచ్చి నన్ను కృతార్థుణ్ణి చేయము. ఇది ఈ పద్యం యొక్క భావం.